అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు గనక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. Okay, so card deck split చేసిన తర్వాత ఇక్కడ లవర్స్ ఇంకా నైట్ ఆఫ్ స్పోర్ట్స్ ఎనర్జీ చూపిస్తుంది. సో కొంతమందికి మీకు ఏంటి అని అంటే నెక్స్ట్ వన్ వీక్లో చాలా స్ట్రాంగ్గా ఒక మెసేజ్ రిస్ రిసీవ్ చేసుకునే చూపిస్తుంది. అండ్ ఇది కూడా స్పెషల్లీ మీరు మీ లైఫ్లో ఎవరినైనా సోల్మేట్ లాగా అనుకోవడము, ఈ పర్సన్ మీకు ఎమోషనల్లీ కంపాటబుల్గా అనిపించడము, చాలా లవింగ్ ఎనర్జీ, ఇద్దరు మీరు ఈ పర్సన్ ఒకరితో ఒకరు మాట్లాడు మాట్లాడుతుంటేను టైం స్పెండ్ చేస్తుంటేను అలా వెళ్ళిపోవడం అనమాట. అంటే ఈజీగా ఉండడం అనమాట. సో అలాంటి పర్సన్ ఎవరైనా ఉన్నారు మీ లైఫ్లో అని అంటే డెఫినెట్లీ మీరు తొందరలో మోస్ట్లీ వన్ వీక్లో ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఈ పర్సన్ నుంచి రిసీవ్ చేసుకోబోతున్నారు అన్నట్లు చూపిస్తుంది. కొంతమందికి ఈ పర్సన్ వచ్చేసి ఏంటి అని అంటే రొమాంటిక్ పార్ట్నర్ అయిన ఛాన్సెస్ ఉంది. మీ boyfriend, girlfriend or wife or husband, couples, so ఈ విధంగా అనమాట. సో రొమాంటిక్ పార్ట్నర్ అయిన ఛాన్సెస్ ఉంది. కొంతమందికి ఏంటంటే సోల్మేట్ ఎనర్జీ కాబట్టి చిన్ననాటి ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్స్, మీరు దూరంగా ఉండిండొచ్చు, కొంత టైం నుంచి టైం స్పెండ్ చేయట్లేదు అని అంటే సో అలాంటి పర్సన్ నుంచి కూడా మీరు మెసేజ్ రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ ఉంది. బట్ చాలా డీప్లీ లవింగ్ ఎనర్జీ, చాలా డీప్లీ కనెక్టింగ్గా ఉండే పర్సన్ నుంచి మీరు మెసేజ్ రిసీవ్ చేసుకోబోతున్నారు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో ఈ మెసేజ్ వచ్చేసి కూడా డెఫినెట్లీ మీ కనెక్షన్లో చాలా స్ట్రాంగ్ చేంజెస్ని తీసుకొని వస్తుంది. ఒకటి కొంతమందికి ఏంటి అని అంటే ఈ మెసేజ్ మీరు డిస్టెన్స్ నుంచి వేరే ప్లేస్లో ఉంటే డిస్టెన్స్ నుంచి మీరు ఈ పర్సన్ నుంచి మెసేజ్ మెసేజ్ రిసీవ్ చేసుకోవచ్చు. కొంతమందికి ఈ మెసేజ్ వచ్చేసి ఏంటి అని అంటే ఒకవేళ ఈ పర్సన్ మీ సైడ్ నుంచి మీ మీ దగ్గరికి ట్రావెల్ చేయాలి అని అంటే కనుక ట్రావెల్ చేస్తున్నారు, మీ లైఫ్లోకి తిరిగి రావడము, మిమ్మల్ని మీట్ అవ్వడము, ఇలాంటిది జరిగే ఛాన్సెస్ ఉందన్నట్లు చూపిస్తుంది. సో సో ఈ మెసేజ్ రిసీవ్ చేసుకున్న తర్వాత డెఫినెట్లీ మీ కనెక్షన్లో చాలా స్ట్రాంగ్గా చేంజెస్ అనేది రాబోతుంది. సో మరి చూద్దాము ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. ఫస్ట్ మెసేజ్ వచ్చేసి చాలా స్ట్రాంగ్గా స్టార్ట్ అయిపోయింది. Universe, please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now.
లవర్స్ తిరిగి వచ్చింది. సో మెసేజ్ ఇంకొకసారి యూనివర్స్ నుంచి కన్ఫర్మేషన్, అది చాలా స్ట్రాంగ్ మెసేజ్ అని చెప్పేసి. King of cups. Okay, రేపు రీడింగ్లో నేను మీ person, the person on your mind, me person యొక్క ఫీలింగ్స్, వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి, మీ కనెక్షన్లో పాసిబుల్ అవుట్కమ్ ఏంటి, మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, జనరల్గా నేను చేసేదాన్ని రైట్ స్టార్టింగ్లో. సో అదే రీడింగ్ రేపు చేస్తాను. Okay, King of Cups, Strength, Four of Swords, Temperance. Okay, definitely ఇవాళ రీడింగ్ వచ్చేసి చాలా స్ట్రాంగ్గా ఎమోషనల్ ఎమోషన్స్కి సంబంధించి, కనెక్షన్ రిలేషన్స్కి సంబంధించి చూపిస్తుంది. స్పెషల్లీ మీరు కనుక ప్రస్తుతానికి ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు అంటే రీసెంట్లీ కనుక మీకు మీ స్పెసిఫిక్ పర్సన్కి మీరు ఎవరి గురించి అయితే లవింగ్ ఎనర్జీ నుంచి లవింగ్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారో సో అలాంటి పర్సన్ నుంచి. సో ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్తో ఇక్కడ ఏంటి అని అంటే రీసెంట్లీ మీలో మీ కనెక్షన్కి చాలా స్ట్రాంగ్గా బ్రేకప్ లాంటిది ఏదైనా జరిగిన ఛాన్సెస్ ఉంది. బ్రేకప్ అయి ఉండొచ్చు కొంతమందికి, లేకపోతే గొడవ లాంటిది ఏదైనా జరిగేసి దూరంగా ఉండడము. ఇంకొంతమందికి ఏంటి అని అంటే ఈదర్ మీ గురించి మీ పర్సన్కో, లేకపోతే మీ మీ పర్సన్ గురించి మీకు ఏదో తెలియని ట్రూత్ లాంటిది, some sort of bitter truth ఏదో తెలుసుకోవడము ఈ కనెక్షన్ గురించి, లేకపోతే వాళ్ళ లైఫ్ గురించి ఇలాంటిది ఏదో తెలిసింది. ఇది చాలా హర్ట్ఫుల్గా అని చెప్పొచ్చు. కొంతమందికి ఏంటి అని అంటే ఈ ట్రూత్ వచ్చేసి ఈ పర్సన్ మీ నుంచి దూరంగా ఉన్నారు, బట్ మిమ్మల్ని మిస్ అయ్యేదానికంటే వాళ్ళు హ్యాపీగా వాళ్ళ లైఫ్లో ఉన్నారని చెప్పేసి అనుకోవడం అనమాట. సో ఈ విధంగా కూడా జరుగుతున్న ఛాన్సెస్ ఉంది. సో ఇదంతా ఏ జరిగినా సరే రీసెంట్ పాస్ట్లో ఏంటి అని అంటే మీకు ఈ ఇది బాగా బాధ అనిపించింది. త్రీ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ పెయిన్ని కాజ్ చేసింది. కొంతమందికి మీరు ఏడ్చిన ఛాన్సెస్ ఉంది, లేకపోతే కంప్లీట్లీ గ్లూమీ ఎనర్జీలో అంటే మెంటలీ స్ట్రెస్ తీసుకోవడం, సైలెంట్గా ఎవరితో మాట్లాడకుండా దూరంగా ఉండడము, ఇలాంటిదంతా జరిగిండొచ్చు. బట్ పెయిన్ అనేది క్యారీ చేయడం, హార్ట్లో చాలా స్ట్రాంగ్గా పెయిన్ అనేది క్యారీ చేశారు, బాగా హర్ట్ అయ్యారు అన్నట్లు చూపిస్తుంది. సో అందుకని ఇక్కడ ఏంటి అని అంటే ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో ఆల్రెడీ కొంతమందికి హీలింగ్ అనేది స్టార్ట్ అయిపోయి ఉండొచ్చు. కొంతమందికి ఇప్పుడు ఏంటి అని అంటే హీలింగ్ అనేది వస్తుంది. మీరు ఏదైతే ఈ బ్రేకప్ లాంటిది జరిగిందో దీనికి సంబంధించి హీలింగ్ అనేది వస్తుంది. మీ హార్ట్ మళ్ళీ మీరు వేవ్ చేయడము, ఇక్కడ మీరు చూస్తే వేవ్ వీవ్ చేయడం అని అంటే ఇక్కడ అంటే మళ్ళీ తిరిగి స్ట్రాంగ్గా అవ్వడము, మీ హార్ట్ని బ్రోకెన్ హార్ట్ని కాస్త మళ్ళీ మెండ్ చేయడం అనమాట, అతికించడం టైప్ లాంటిది అని చెప్పొచ్చు. సో అలా చేస్తున్నారు. ఇలా మీరు మళ్ళీ తిరిగి హీలింగ్ ప్లేస్కి, ఒక చాలా పాజిటివ్ ప్లేస్కి రాబోతున్నారు అన్నట్లు చూపిస్తుంది. సో ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్ కాబట్టి ఇది జరిగే మధ్యలో ఇది వాయిడ్ అనమాట, అంటే ఒక ఎంప్టీనెస్ అనేది ఫీల్ అవ్వచ్చు మీరు. కొంతమందికి ఇది హీల్ అవ్వడానికి ముందు మీ హార్ట్ మళ్ళీ కంప్లీట్గా నార్మల్ అయిపోయి మళ్ళీ మీరు ఆ ఎక్సైట్మెంట్ ఎనర్జీ, మళ్ళీ లైఫ్లో ఎంతూజియాజంతో ముందుకు వెళ్ళిపోతూ ప్యాషనేటెడ్గా వర్క్స్ చేస్తూ ఉండడము. సో ఈ విధంగా వెళ్ళేదానికి ముందు కొంచెం ఇక్కడ ఏంటి అని అంటే మీరు రెస్ట్ తీసుకోవడము, అంటే ఏమీ అర్థం కాకుండా సైలెంట్గా ఉండడం అనమాట. సో ఈ ఎనర్జీ ఫేస్ చేసే ఛాన్సెస్ ఉంది. కొంతమందికి అలోన్గా ఉండడం అని చెప్పేసి అందరి నుంచి దూరంగా ఉండడము, రెస్ట్ తీసుకోవడము ఇలాంటివి చూపిస్తుంది. బట్ ఏంటి అని అంటే త్రీ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ ఏదైతే మీరు హర్ట్ అయ్యారో రీసెంట్లీ దానికి సంబంధించి చాలా స్ట్రాంగ్గా హీలింగ్ అనేది వస్తుంది అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి ఇవాళ రీడింగ్లో మెసేజ్. ఓకే, అండ్ చాలా స్ట్రాంగ్గా ఈ హీలింగ్ వచ్చేసి, బట్ నేను మెసేజ్ చెప్పిన తర్వాత చెప్తాను. సో ఈ హీలింగ్ వచ్చేసి the reason మీకు ఎందుకు వస్తుంది అని అంటే కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో, the lovers ఎనర్జీతో ఈ పర్సన్ మీరు ఎవరి గురించి అయితే హర్ట్ అయ్యారో, ఓకే, కొంతమందికి అదర్ రిలేషన్స్ కూడా అయ్యి ఉండొచ్చు, బట్ ఇక్కడ కొంత కొంచెం స్ట్రాంగ్గా ఇవాళ రీడింగ్లో మీరు మీ కపుల్ లైక్ పార్ట్నర్ ఉంటారు రైట్, సో వాళ్ళ నుంచే వస్తుంది ఈ ఎనర్జీ అయితే. సో ఎందుకు మీరు హీల్ అవుతున్నారు అని అంటే తొందరలో ఈ పర్సన్ మీకు కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో ఎమోషనల్లీ కనెక్ట్ అవ్వబోతున్నారు. వీళ్ళ నుంచి, ఈ పర్సన్ నుంచి మీరు వీళ్ళు టైం స్పెండ్ చేయడము, మరి లవి డవిగా అవ్వడము, టైం అనేది అంటే చాలా స్ట్రాంగ్గా మళ్ళీ కనెక్ట్ అవ్వడం అనేది చూపిస్తుంది అనమాట. సో దానివల్ల మీకేంటి అని అంటే ఒకసారిగా ఎమోషనల్లీ మళ్ళీ కనెక్ట్ అయ్యేసరికి ఆ ఏదైతే మీరు హర్ట్ అయ్యారో దాని నుంచి బయటకు వచ్చి హీలింగ్ అనేది వస్తుంది. ఎమోషనల్లీ మీరు ఏదైతే డిస్టర్బ్ అయ్యారో దాంట్లో బ్యాలెన్స్ అనేది వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, అంటే ఈ పర్సన్ మళ్ళీ మీకు కనె కనెక్ట్ అయ్యి కొంతమందికి అపాలజైజ్ చేయడము, బాగా హర్ట్ చేశారు అని అంటే చేశారని చూపిస్తుంది. సో కాబట్టి దానికి సంబంధించి వీళ్ళు మీకు కనెక్ట్ అయ్యి ఎమోషనల్లీ ఓపెన్ అప్ అయిపోయి సారీ అడగడము ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంది. సో ఎమోషనల్లీ కనెక్ట్ అవ్వడం, సో దీనివల్ల మీకు మీకు హీలింగ్ అనేది వస్తుంది అన్నట్లు యూనివర్స్ నుంచి మెసేజ్. అయితే ఇక్కడ నేను చెప్పాలనుకున్నది ఏంటి అని అంటే అఫ్కోర్స్ మీకు ఎవరికైతే తీసుకోవాలనుకుంటే ఈ మెసేజ్ తీసుకోవచ్చు, బట్ ఈ ఈ మెసేజ్ ఇప్పుడు నేను చెప్పేదే చాలా important actually generally. Okay, so ఈ పర్సన్ మీరు మీ హ్యాపీనెస్ కనుక ఈ పర్సన్ మీద డి డిపెండ్ అవుతుంది అని అంటే అది ఎప్పుడు పర్మనెంట్ కాదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకు అని అంటే మన హ్యాపీనెస్ ఎప్పుడైతే ఆపోజిట్ థింగ్ మీద, అది వస్తువు అయినా అయ్యి ఉండొచ్చు, మనిషి అయినా అయ్యి ఉండొచ్చు, ఇంకా ఏదైనా సరే. సో ఈ ఈ విధంగా మీరు డిపెండ్ అయ్యారే అనుకోండి, ఆ పర్సన్ మీకు కాంటాక్ట్ చేసినప్పుడు హ్యాపీగా అవ్వడం, ఎమోషన్ కనెక్ట్ అయినప్పుడు హ్యాపీగా అవ్వడం, ఏదైనా వస్తువు మీ లైఫ్లో దొరికింది మీకు, ఏదైనా జరిగిందని హ్యాపీగా ఉంటే మాత్రం లైఫ్లో ఆ హ్యాపీనెస్ అనేది కన్సిస్టెంట్గా ఉండదు. ఒక రోజు వస్తుంది, మళ్ళీ మళ్ళీ ఎండ్ అయిపోతుంది. ఎందుకనంటే మీ హ్యాపీనెస్ అనేది ఈ వేరే థింగ్స్ మీద, వేరే వాళ్ళ డిపెండ్ వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉంది. అండ్ స్పెషల్లీ ఇవాల్టి రీడింగ్కి సంబంధించి ఇక్కడ మీకు చాలా స్ట్రాంగ్గా హీలింగ్ అనేది ఫీల్ అవుతున్నారు, హ్యాపీనెస్ అనేది వస్తుంది, ఎమోషనల్లీ ఒక సాటిస్ఫాక్షన్. అంటే ఎలా అని చెప్పొచ్చు అంటే అమ్మయ్య అంటే ఈ పర్సన్ మళ్ళీ కనెక్ట్ అయ్యారు, ఈ పర్సన్ నాతో మాట్లాడుతున్నారు, లేకపోతే మళ్ళీ అంత నార్మల్ అయిపోతుంది సిచ్యువేషన్ అని చెప్పి ఉంటుంది చూడండి, ఆ విధంగా అనమాట. సో అలాంటిది ఉండడం వల్ల మీకేంటి అని అంటే ది ఇది కొంచెం మళ్ళీ టెంపరీగా ఉండి మళ్ళీ ఈ పర్సన్ ఒక టూ డేస్ త్రీ డేస్ తర్వాత మళ్ళీ వాళ్ళ వర్క్స్లో బిజీ అయిపోయి వాళ్ళ లైఫ్ సిచ్యువేషన్స్కి వాళ్ళ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారే అనుకోండి, మళ్ళీ మీరు సేమ్ త్రీ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీకి రావడం అంటే మళ్ళీ మళ్ళీ హర్ట్ అవ్వడం. సో కాబట్టి ఇక్కడ ఏంటనంటే మీరు మీ హ్యాపీనెస్ని వేరే వాళ్ళ మీద మాత్రం డిపెండ్ వేరే వాళ్ళ మీద పెట్టకండి. దాని మీద డిపెండ్ అవ్వడం వల్ల మీరు హర్ట్ అవుతారు. ఎలా అని అంటే ఎలా చేయాలి అని అంటే ఎలా డిపెండ్ అవ్వకుండా ఉండాలి అని అంటే మెయిన్ మీరు my happiness doesn't depend on anyone అని చెప్పేసి అఫర్మ్ చేసుకోండి. అంటే మీ హ్యాపీనెస్ ఎవరి మీద డిపెండ్ అవ్వదు, మీ మీద మీకే డిపెండ్ అవుతుంది. ఎప్పుడైతే మీ హ్యాపీనెస్ మీ ఓన్గా డిపెండ్ అవుతుందో ఎవరున్నా లేకున్నా మీ లైఫ్లో ఎప్పటికీ హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే అవతల పర్సన్ నుంచి ఏదో విధంగా ఒక చిన్న విషయం జరిగినా సరే హర్ట్ అవుతాం, రైట్? జనరల్గా అది ఉంటుంది. సో కాబట్టి అనమాట. సో అది ఇక్కడ మెసేజ్ చూపిస్తుంది మీరు హ్యాపీ అవుతున్నారు, ఎందుకంటే స్పెషల్లీ కనెక్షన్ స్ట్రాంగ్ అవుతుంది కాబట్టి. బట్ దాన్ని రీజన్గా మాత్రం తీసుకోకండి అన్నది నేను చెప్పేది. ఓకే, సో ఎనీవే, సో ఇవాళ రీడింగ్కి అఫర్మేషన్ వచ్చేసి ఏంటి అని అంటే my happiness doesn't depend on anyone. Okay, నిజంగానే బిలీవ్ చేసి అది స్ట్రాంగ్గా అంటే అంటే స్ట్రాంగ్గా బిలీవ్ చేసి కింద అఫర్మ్ చేయండి అండ్ ఫాలో కూడా అవ్వండి. అంటే ఈ పర్సన్ వచ్చినా రాకపోయినా నా లైఫ్ హ్యాపీగా ఉంది అని అనుకొని మీ లైఫ్లో క్యారీ అవ్వండి. Okay, so my happiness doesn't depend on anyone వచ్చేసి ఇవాల్టి రీడింగ్కి అఫర్మేషన్. ఖచ్చితంగా బిలీవ్ చేసి స్ట్రాంగ్గా అదేవిధంగా ఫాలో అవుతూ అఫర్మ్ చేయండి. ఓకే, సో ఎస్, ఆ హీలింగ్ అనేది వస్తుంది. అంటే ఇక్కడ మీకు ఏంటి అంటే ఆ హర్ట్ అయినా కాస్త కొంచెము కామ్ అయిపోవడం అనమాట. సో అలాంటి జరిగే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. Okay, so emotional open up అవ్వడం. అయితే ఇంకొక విషయం కూడా ఈ ఇప్పుడు ఈ రీడింగ్లో చూపించేది కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో ఈ పర్సన్ మీతో ఓపెన్ అప్ అయినప్పటికీ మళ్ళీ మొత్తం అంతా అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసినట్లు లవ్ ఎక్స్ప్రెస్ చేయడము, మీరు లేనిదే నేను ఉండను ఇలాంటిది లేదు. ఎమోషన్స్ ఉంది అంటే కొంచెం ఇంతకుముందు జస్ట్ ఎగ్జాంపుల్ క్యాజువల్గా ఫ్లర్టేషియస్గా మాట్లాడారే అనుకోండి. ఓకే, ఈ పర్సన్ ఇప్పుడు ఏంటంటే కొంచెం ఎమోషనల్ కనెక్ట్ అవ్వడము, మీ లైఫ్ ఎలా ఉంది, వర్క్ ఎలా నడుస్తుందని చెప్పేసి తెలుసుకోవడము, మీరు ఏదైనా బాధ షేర్ చేసుకుంటే కన్సోల్ చేయడం లాంటిది. సో ఇది ఎమోషనల్ కనెక్షన్, రైట్? సో అలాంటిది మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బట్ దాన్ని ఈ ఈ విధంగా వచ్చినా సరే మీరైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. డెఫినెట్లీ అది మీకు ఒక టైప్ ఆఫ్ హ్యాపీనెస్ని, ఒక హీలింగ్ని తీసుకొని వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో స్ట్రెంగ్త్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏంటి అని అంటే కొంచెము ఈదర్ ఒకటి ఈ పర్సన్, ఇది లేకపోతే జనరల్గా కూడా అయ్యి ఉండొచ్చు. సో మీ యానిమలిస్టిక్ బిహేవియర్స్ అంటే కొంచెము నెగిటివ్ థాట్స్, నెగిటివ్ బిహేవియర్, కోపము లేకపోతే సాడ్నెస్, ఇవన్నీ మన ఈగో స్పెషల్లీ, రైట్? ఈగో అనమాట. సో ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు ఏంటి అని అంటే కైండ్నెస్ నుంచి ఒక హార్ట్, మీ హార్ట్ని ఓపెన్ చేసి ఏదున్నా సరే రెస్పాండ్ అవ్వండి. ఏ సిచ్యువేషన్కైనా సరే మీ లైఫ్లో ఏదైతే వస్తుందో దానికి అది ఓపెన్ హార్ట్ ఓపెన్గా ఉంచి మీరు రెస్పాండ్ అవ్వండి అన్నట్టు చూపిస్తుంది. ఒకటి, కొంతమందికి ఈ పర్సన్ ఒకవేళ వచ్చినప్పుడు మీరు ఏంటి అని అంటే కొంచెం కోపంగా మళ్ళీ ఎందుకు వచ్చారు ఇప్పుడు ఏంటి అన్నది వస్తుంది, రైట్? నార్మల్గా న్యూట్రల్ పొజిషన్లో ఉండి ఏంటి, ఏం కావాలి, ఎందుకు మెసేజ్ చేశారు, ఎందుకు కాల్ చేశారు, ఎందుకు కలుస్తున్నారు, నార్మల్గా కనుక్కోవడము. అలా కాకుండా ఈ ఎనర్జీ స్ట్రెంగ్త్తో ఈ ఈగోయిస్టిక్ బిహేవియర్ అంటే ఇప్పుడు నా అంటే మనకు ఆ టోన్ అనేది చేంజ్ అవుతుంది. ఏదో అవసరం ఉంది కాబట్టి ఈ పర్సన్ వచ్చారు అంటే టోన్ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది, ఈగోయిస్టిక్గా వస్తుంది, రైట్? సో అలాంటిది మాత్రం పెట్టుకోకండి. ఎందుకు అని అంటే ఈ దీనివల్ల ఏదైనా సరే అన్నెసరీగా డిస్టర్బ్ అయ్యేది మీరు, మీ హార్ట్ అనేది ఎలా అంటే హెవీ అయిపోతుంది. అది హోల్డ్ చేయడం వల్ల మీరు పీస్ఫుల్గా ఉండలేరు అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. సో కాబట్టి స్పెషల్లీ ఒకవేళ ఈ పర్సన్ వస్ అలా వచ్చినప్పుడు మీరు అలా బిహేవ్ చేయాలనుకున్నప్పుడు నార్మల్గా మీరు అలా అని చెప్పేసి ఓవర్ లవిడ్ అవి కూడా ఉండాల్సిన అవసరం లేదు. అది అలా చేసినా రాంగే, ఓకే, ఇలా కంప్లీట్లీ నెగిటివ్గా ఉన్నా రాంగే. ఎందుకంటే రెండు చాలా స్ట్రాంగ్ పొలారిటీస్ అయిపోతుంది, రైట్? అది న్యూట్రల్ కాదు, అలా అప్ లేకపోతే ఇలా డౌన్ ఇలా. సో ఇలా ఉండకుండా మిడిల్లో ఉండడం అనమాట. ఓకే, నార్మల్గా అందుకనే కొంచెం బ్రీతింగ్ చేసి నార్మల్గా మీరు ఒక మాట్లాడితే సరిపోతుంది. సో మీ యానిమలిస్టిక్ బిహేవియర్ని కంట్రోల్లో ఉంచి మీరు బిహేవ్ చేయాలి అన్నట్టు చూపిస్తుంది. సో ఇది కొంతమందికి ఈ పర్సన్తో కాకపోతే జనరల్లీ మీ లైఫ్లో ఇప్పుడు ఏమవుతూ ఉండొచ్చు అంటే మీరు మన్ ఒక ప్లేస్ ఒక ప్లేస్లో వచ్చారు అంటే చాలా స్ట్రాంగ్గా హీలింగ్ వర్క్స్ చేయడం అని చెప్పేసి మిమ్మ మీ వర్త్ అనేది తెలుసుకోవడము అంత బాగుంది. ఓకే, సో మీకంటూ మీకు ఒక ఇంపార్టెన్స్ అనేది వచ్చింది. బట్ ఇక్కడ ఏంటి అని అంటే స్ట్రెంగ్త్ కాబట్టి ఒక్కొక్కసారి తెలియకుండా మన ఇంపార్టెన్స్, మన సెల్ఫ్ వర్త్ మీద మనకి గెయిన్ అయినప్పుడు ఈగోలాగా బిహేవ్ అవుతుంది అనమాట. అంటే నేనే గొప్ప, నేను కూడా గొప్ప అనుకోవడం వేరు, కానీ నేనే గొప్ప అనుకోవడం వేరు, డిఫరెన్స్ ఉంది, రైట్? సో అలాంటిదన్నమాట. సో అలాంటిది ఏదైనా ఉంది అని అంటే లేదు, హంబుల్గా ఉండండి, ఓకే, డౌన్ టు ఎర్త్ ఉండి యాక్ట్ చేయండి. మీ సెల్ఫ్ వర్త్ మీకు మీరు తెలుసుకున్నారు, అది ఇప్పుడు అంటే మీరు ఇప్పుడు స్ట్రాంగ్గా ఉన్నారు, చాలా హీలింగ్ జరిగింది, మీ గురించి మీకు తెలుసు అనుకున్నప్పుడు అంతే, అది మీకు తెలుసు కాబట్టి సైలెంట్గా ఉండడం ఓకే. బట్ వేరే వాళ్ళకి చూపించడం, వేరే వాళ్ళని తక్కువ చేయడము అలాంటిది మాత్రం చేయకండి. ఎందుకు అని అంటే అది జరిగే ఛాన్సెస్ ఉంది. ఎందుకు అని అంటే ఇక్కడ మీరు ఇద్దరు ఒకటి మిమ్మల్ని ఎవరైనా అడ్వైజ్ అడగడానికి వచ్చే ఛాన్సెస్, లేకపోతే మీ గురించి అంటే మీ మీ మీతో కనెక్ట్ అవ్వాలి అని చెప్పేసి మీ లైఫ్లోకి రావడము, ఇలాంటిది జరిగేది ఉంది. బట్ మీరు నేను ఇది అని చెప్పేసి అనుకొని బిహేవ్ చేస్తే మాత్రం అది మిమ్మల్ని హర్ట్ చేస్తుంది. దాని అర్థం ఏంటంటే మీరు ఇంకా ప్రాపర్గా వర్క్ చేయలేదు అని చెప్పేసి మీనింగ్ అనమాట. మీ సెల్ఫ్ వర్క్ మీరు పెట్టుకొని అందుకనే మినీ మీడియంలో అంటే ఆ బ్యాలెన్స్డ్ ఎనర్జీలో ఫ్లో అవుతూ ఉండండి ఏ సిచ్యువేషన్ అయినా అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో ఓవరాల్గా ఈ పర్సన్ వచ్చినప్పుడు మాత్రం మీకు ఎమోషనల్ బ్యాలెన్స్ అయితే వస్తుంది, చాలా సాఫ్ట్ కమ్యూనికేషన్ అయితే జరిగే ఛాన్సెస్ ఉంది. అండ్ అదొకటే కాదు, ఒకవేళ ఈ పర్సన్ రాకపోయినా సరే చాలా స్ట్రాంగ్గా మీకు హీలింగ్ అనేది ఉంది, ఎమోషన్స్ అనేది మీకు బ్యాలెన్స్ అవుతుంది, ఏంజల్స్ అనేది మిమ్మల్ని చాలా స్ట్రాంగ్గా ప్రొటెక్ట్ చేస్తూ ఉన్నారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. And I will see you in the next reading. Bye for now, take care.